ప్రియమైన దేవుని వారలారా, యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయం పదహారు వచనంలో యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి అని దేవుని మాటగా యిర్మీయా గారు చెప్పిన ఆ సందర్భాన్ని గురించి ఆలోచిస్తే, ఈ ప్రపంచ ప్రజలు తమ యొక్క ఉనికిని అర్థం చేసుకోవడానికి, సజీవుడైన దేవుని గూర్చి అవగాహన కలగడానికి ఈ చారిత్రక విషయాలు, ఈ ప్రాచీన చరిత్ర ఒక చక్కని మార్గం, ఒక చక్కని ఆధారం అనే ఆలోచనతో ఈ అంశాలను, అంటే ఈ ప్రాచీన చరిత్రను లేదా ఈ ప్రాచీన ప్రపంచ సామ్రాజ్యాల చరిత్రను మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. అంటే ఒకే కుటుంబం నుంచి ఈ మానవ జాతి ఎలా ఉద్భవించిందో, ఈరోజు రెండు వందల దేశాలకు పైగా విస్తరించి ఉన్నటువంటి ఈ ప్రజలందరూ ఒకప్పుడు ఒకే కుటుంబానికి చెందినవారు అన్న విషయం అర్థం కావడానికి ఈ అంశం చక్కగా ఉపయోగపడుతుంది అనే ఆలోచనతోనే బైబిల్లో రాయబడిన అలాగే ప్రపంచ చరిత్రలో రుజువులుగా ఉన్నటువంటి ఈ అంశాలను మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. ఇంతకుముందు అక్కదు సామ్రాజ్యాన్ని గూర్చి అలానే అష్షూరు సామ్రాజ్యాన్ని గూర్చి క్లుప్తంగా మీకు వివరించడం జరిగింది. ఆ క్రమంలో అష్షూరు సామ్రాజ్యాన్ని అణిచేసిన సామ్రాజ్యం బబులోను సామ్రాజ్యం అని చెప్పి ముగించడం జరిగింది. ఇప్పుడు బబులోను సామ్రాజ్యాన్ని గూర్చి క్లుప్తంగా మీకు వివరించాలి అనుకుంటున్నాను. బబులోను సామ్రాజ్యం అనగానే క్రైస్తవులుగా బైబిల్ మీద మనకున్న అవగాహనను బట్టి అందరికీ గుర్తొచ్చే విషయం ఏమిటి అనంటే, ఇశ్రాయేలీల దక్షిణ రాజ్యమైన యూదా రాజ్యాన్ని Christ పూర్వం ఐదు వందల ఎనభై ఆరు ఆ కాలంలో ధ్వంసం చేసి యెరూషలేమును, యెరూషలేములో ఉన్న సొలొమోను కట్టించిన దేవుని మందిరాన్ని ధ్వంసం చేసి విస్తారమైన సంపదను తన దేశానికి నెబుకద్నెజర్ తీసుకెళ్ళిపోవటం, అలానే అనేక మంది ప్రజలను చెరపడి తీసుకెళ్ళిపోవటం, ఈ విషయాలన్నీ కూడా మీకు తెలిసిన చరిత్రే. అయితే అప్పటికి బబులోను యొక్క చరిత్ర ఏంటి అంటే, నెబుకద్నెజర్ కాలానికి ముందు లేదా Christ పూర్వం ఐదు వందల ఎనభై ఆరులో బబులోనీయులు యెరూషలేమును ధ్వంసం చేయడానికి ముందు ఈ బబులోను యొక్క చరిత్ర ఏంటి, ఎలా ప్రారంభమైంది, అలానే అటు తర్వాత అంటే నెబుకద్నెజర్ తర్వాత ఈ బబులోను రాజ్యం ఏమైపోయింది, ఎలా అంతమైపోయింది, ఇలాంటి విషయాలు మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ఇవి కథలు కాదు, అద్భుతమైనటువంటి ప్రాచీన చరిత్ర, ప్రాచీన ప్రపంచ చరిత్ర. కాబట్టి సృష్టికర్త అయిన దేవుడు ఎవరో అర్థం చేసుకోవడానికి, ఈ మానవ జాతి ఎలా ఉద్భవించింది, ఎలా విస్తరించింది, అలాంటి విషయాలన్నీ కూడా అర్థం చేసుకోవడానికి ఒక చక్కని పరిష్కార మార్గం ఈ చరిత్ర. కాబట్టి శ్రద్ధగా, ఆసక్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నించాలి అని ప్రేమతో తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వారలారా, ఈ బబులోను సామ్రాజ్య చరిత్రను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్కదు సామ్రాజ్యం తర్వాత అష్షూరు మహాసామ్రాజ్యం, అష్షూరు మహాసామ్రాజ్యం తర్వాత బబులోను మహాసామ్రాజ్య చరిత్ర ఈ ప్రపంచంలో మనకు కనిపిస్తుంది. అయితే ఈ బబులోను చరిత్ర ఏంటి అనేది క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బబులోను సామ్రాజ్యానికి రాజధాని నగరమైన లేదా కేంద్రస్థానమైన బబులోను ఇప్పుడు ఎక్కడుంది అని అంటే, ప్రస్తుతం ఇరాక్ దేశం ఉంది కదా, అంటే ఉత్తరాన్న టర్కీ దేశం, దక్షిణాన్న సౌదీ అరేబియా మరియు కువైట్ దేశాలు, తూర్పున ఇరాన్ దేశం, పశ్చిమాన్న సిరియా దేశం, ఈ దేశాల సరిహద్దుల మధ్య ఉన్న ప్రాంతం ప్రస్తుతం ఇరాక్ అని పిలువబడుతుంది కదా. ఈ ఇరాక్ ముఖ్య పట్టణమైన బాగ్దాద్కి దక్షిణంగా యాభై ఐదు మైళ్ళ దూరంలో ఒకప్పటి బబులోను నగరం అనగా బబులోను సామ్రాజ్యానికి కేంద్రస్థానమైన బబులోను పట్టణం ఉండేది అని పురావస్తు శాస్త్రజ్ఞులు గుర్తించడం జరిగింది. కాబట్టి Christ శకం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి అనగా సుమారుగా వంద సంవత్సరాలుగా ఇరాక్ అని పిలువబడుతున్న ప్రాంతం అంతకు పూర్వం మెసొపొటేమియాగా పిలువబడింది అని, మెసొపొటేమియాగా పిలువబడిన ప్రాంతంలో ప్రధాన భూభాగం ప్రస్తుతం ఇరాక్ అని, ఇరాక్ ముఖ్యపట్టణమైన బాగ్దాద్ సమీపంలో ఒకప్పుడు బబులోను మహాసామ్రాజ్యం యొక్క ముఖ్య పట్టణమైన బబులోను ఉండేదని, లేదా బాగ్దాద్ పరిసర ప్రాంతాలు ఒకప్పుడు బబులోనుగా పిలువబడ్డాయి అని మనకు అర్థమవుతుంది. ఆ బబులోను పట్టణం కేంద్రస్థానంగానే ప్రపంచంలో అనేక రాజ్యాలను జయించి ఒక మహాసామ్రాజ్యంగా ఈ బబులోను సామ్రాజ్యం రూపుదిద్దుకోవటం జరిగింది. బబులోను సామ్రాజ్య చరిత్రను తెలుసుకునే ముందు ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. నేటికి నూట నలభై సంవత్సరాల క్రిందట Christ శకం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది ఆ కాలంలో జర్మనీ దేశానికి చెందిన పురావస్తు శాస్త్రజ్ఞుడు రాబర్ట్ కోల్డ్వే మరియు అతని బృందం జరిపిన త్రవ్వకాల్లో ప్రస్తుతం ఇరాక్ దేశం యొక్క రాజధాని నగరమైన బాగ్దాద్ సమీపంలో ప్రాచీన బబులోను సామ్రాజ్యానికి సంబంధించిన ఎన్నో ఆధారాలు వెలుగులోకి వచ్చాయి. కాబట్టి బబులోను గూర్చి ఇప్పుడు మనం తెలుసుకుంటున్న చారిత్రక ఆధారాలన్నీ సుమారుగా నూట యాభై సంవత్సరాలుగా పురావస్తు శాస్త్రజ్ఞులు లేదా చరిత్రకారులు వెలుగులోకి తెచ్చిన విషయాలు అని గమనించాలి. అలానే మరి ముఖ్యంగా ఇప్పుడు మనం తెలుసుకుంటున్న చరిత్ర పురావస్తు శాస్త్రం కంటే కొన్ని వేల సంవత్సరాల ముందే బైబిల్లో అనేక విషయాలు చెప్పబడ్డాయి అని గమనిస్తూ బబులోను సామ్రాజ్య చరిత్రను క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రస్తుతం ఇరాక్ దేశం యొక్క రాజధాని పట్టణం బాగ్దాద్ సమీపంలో ఒకప్పటి బబులోను నగరం ఉండేదని తెలుసుకున్నాం కదా. అయితే ఎప్పటి నుండి ఈ ప్రాంతం బబులోను అని పిలువబడుతుంది అని చరిత్రను పరిశీలించినట్లయితే మెసొపొటేమియాగా పిలువబడిన ప్రాంతంలో సుమారుగా Christ పూర్వం రెండు వేల సంవత్సరముల నుండి ఈ ప్రాంతం బబులోనుగా పిలువబడుతుంది అని గుర్తించడం జరిగింది. అయితే అంతకు ముందు అంటే Christ పూర్వం రెండు వేల సంవత్సరాలకు పూర్వం ఈ ప్రాంతం ఏమని పిలువబడింది అని పరిశీలిస్తే బబులోనుగా పిలువబడిన ప్రాంతం బాబేలు అని పిలువబడేది అని బైబిల్ అత్యంత ముందుగా ఈ ప్రపంచానికి తెలియచేయడం జరిగింది. అలాగే ఈ ప్రాంతం ఎందుకు బాబేలు అని పిలువబడిందన్న విషయం కూడా బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది. Christ పూర్వం రెండు వేల సంవత్సరముల కంటే చాలా కాలం ముందు నోవాహు కుమారులు ఒకడైన హాము సంతతిలో నిమ్రోదు అనే ఒక పరాక్రమవంతుడు ఉండేవాడు అని మెసొపొటేమియా అని పిలువబడిన ప్రాంతంలో ఎరేకు, అక్కదు, కల్నే, నినవే, కాలహు లాంటి పట్టణాలను కట్టించాడు అని, ఆ ప్రాంతాల్లో అనగా మెసొపొటేమియాగా పిలువబడిన ప్రాంతాల్లో మొట్టమొదటిగా నిమ్రోదు రాజ్యస్థాపన చేసి రాజరిక వ్యవస్థకు పునాదులు వేశాడు అని చాలా స్పష్టంగా బైబిల్ తెలియజేసింది. ఆ ప్రాంతాలలో ఒకటి అనగా షీనారు దేశంలో ఒక ప్రాంతం అటు తర్వాత బాబేలు అని పిలువబడింది అని, అక్కడి నుంచే ప్రజలు ప్రపంచ నలుమూలలకు చెదిరిపోయారు అని బైబిల్ సాక్ష్యమిస్తోంది. ఈ విషయాలన్నీ ఆదికాండం పదాధ్యాయం పదకొండు అధ్యాయాల్లో మనకు కనిపిస్తాయి. ఇప్పుడున్న ఇరాక్ దేశం యొక్క ముఖ్య పట్టణం అయిన బాగ్దాద్ పరిసర ప్రాంతాలే ఒకప్పుడు బబులోను పట్టణంగా పిలువబడింది అని అర్థమైంది కదా. అంతేకాదు, మెసొపొటేమియాగా పిలువబడిన ప్రాంతంలో నిమ్రోదు కాలం నాటి పట్టణాలు ప్రస్తుతం ఇరాక్ అని పిలువబడుతున్న ప్రాంతంలో అత్యంత పురాతన పట్టణాలుగా ఉండటం, అలానే బైబిల్లోని మీకా గ్రంథం ఐదో అధ్యాయం ఆరో వచనంలో చెప్పబడిన నిమ్రోదు ప్రాంతం, ఇవన్నీ నిమ్రోదు చరిత్రకును బైబిల్ చరిత్రకును సజీవ సాక్ష్యంగా నేటికీ ఉన్నాయి. ఇవన్నీ మనం చూసినప్పుడు ప్రజలు చెదిరిపోవడానికి ముందు, అంటే బాబేలు గోపురం సందర్భంలో ప్రజలు చెదిరిపోవడానికి ముందు మెసొపొటేమియాగా పిలువబడిన ప్రాంతం లేదా నేడు ఇరాక్గా పిలువబడుతున్న ప్రాంతంలో నిమ్రోదు చరిత్ర చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇక అటు తర్వాత బాబేలు గోపురం సందర్భంలో చెదిరిపోయిన తర్వాత ఈ మెసొపొటేమియాగా పిలువబడిన ప్రాంతంలో ఏం జరిగింది అని అంటే, మీరు బైబిల్లో ఇవ్వబడిన మొదటి మ్యాప్ను చూడండి, లేదా మెసొపొటేమియాలో వివిధ పట్టణాలకు సంబంధించిన మ్యాప్ను మీరు గమనించినట్లయితే యూఫ్రటీస్ టైగ్రీస్ నదుల మధ్యనున్న మెసొపొటేమియాగా పిలువబడిన ప్రాంతంలో Christ పూర్వం రెండు వేల మూడు వందల ముప్పై నాలుగు ఆ కాలంలో అక్కదు అనే ప్రాంతంలో ఒక సామ్రాజ్యం రూపుదిద్దుకుంది. అదే అక్కాడియన్ ఎంపైర్. దీని గురించి ఇంతకు ముందే మీకు వివరించడం జరిగింది. సుమారుగా రెండు వందల సంవత్సరాల పాటు ఈ అక్కదు సామ్రాజ్యం కొనసాగింది. అటు తర్వాత ఈ అక్కదు సామ్రాజ్యం బలహీనపడిన తర్వాత మెసొపొటేమియాలో ఉత్తరాన్న లేదా అక్కదు సామ్రాజ్యానికి ఉత్తరాన్న Christ పూర్వం రెండు వేల ఇరవై ఐదు నుంచి అష్షూరు సామ్రాజ్యం వేళ్ళూనుకుంది. అలానే అక్కదు ప్రాంతానికి దక్షిణాన బబులోను సామ్రాజ్యం Christ పూర్వం పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి రూపుదిద్దుకోవడం ప్రారంభించింది. అదే బబులోను సామ్రాజ్యం. ఆ బబులోను సామ్రాజ్యం గురించే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ మూడు ప్రాంతాలు కూడా, అంటే అక్కదు, అష్షూరు మరియు బబులోను ఒకప్పుడు నిమ్రోదు రాజ్యంలో భాగాలు అని గమనించాలి. ఇంతకుముందు అక్కదు సామ్రాజ్య చరిత్ర తెలుసుకున్నాం, అలానే అష్షూరు సామ్రాజ్య చరిత్ర తెలుసుకున్నాం. ఇప్పుడు బబులోను సామ్రాజ్య చరిత్ర తెలుసుకుందాం. ప్రియమైన దేవుని వారలారా, ఇంతవరకు తెలుసుకున్న విషయాలను బట్టి మనకు అర్థమైన విషయం ఏమిటి అని అంటే, నిమ్రోదు కాలంలో బాబేలు అని పిలువబడిన ప్రాంతమే ఆ తర్వాత బబులోనుగా పిలువబడింది అని, ఆ ప్రాంతం ప్రస్తుతం ఇరాక్ దేశంలోని బాగ్దాద్ పరిసర ప్రాంతము అని మనకు అర్థమైంది. అలానే మరొక విషయం ఏంటి అని అంటే, ఈ బబులోను షీనారు అని పిలువబడింది అని కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే దానియేలు గారు బబులోను రాజ్యం గురించి, బబులోను దేశం గురించి చెబుతూ ఆ ప్రాంతాన్ని షీనారు అని చెప్పడం, ఒకే సందర్భంలో బబులోను అని షీనారు అని ప్రస్తావించడం దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం ప్రారంభవచనాల్లో మనకు కనిపిస్తుంది. అలానే మరికొన్ని చోట్ల బైబిల్లో ఈ బబులోను షీనారు దేశం అని పిలువబడటం మనం చూస్తాం. ఇదంతా మనసులో పెట్టుకుని ఈ బబులోను సామ్రాజ్య చరిత్రను తెలుసుకుందాం. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, ఇరాక్ దేశం లేదా బాగ్దాద్ పరిసర ప్రాంతాలు బాబిలోనుగా పిలువబడిన కాలం నుంచి ఏం జరుగుతూ వచ్చింది అనేది చరిత్రను క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ముందుగా బైబిల్ని పరిశోధించినప్పుడు ఆదికాండం పద్నాలుగు అధ్యాయం ప్రారంభ వచనాలు చూసినప్పుడు ఏలాము రాజైన కదర్లయోమరు కొందరు రాజుల సహకారంతో సొదొమ గొమొర్రా పట్టణాల మీదకి దండెత్తి వెళ్ళటం మనం చూస్తాం. ఆ సందర్భంలో ఏలాము రాజైన కదర్లయోమరుతో పాటుగా సొదొమ ప్రాంతాలకి యుద్ధానికి వెళ్ళిన రాజుల్లో ఒకడు షీనార్ రాజైన ఆమ్రాపేలు అని మనకు కనిపిస్తుంది. అంటే బబులోను సామ్రాజ్యంగా రూపుదిద్దుకోవడానికి ముందు Christ పూర్వం రెండు వేల సంవత్సరాల కాలంలో, అంటే అబ్రహాము గారి కాలంలో ఈ బబులోను రాజ్యానికి సంబంధించినటువంటి ఒక విషయం బైబిల్లో రాయబడింది అని మనకు అర్థమవుతుంది. ఇక అటు తర్వాత పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి ఈ బబులోను రాజ్యం ఒక బలమైన సామ్రాజ్యంగా రూపుదిద్దుకోవటం ప్రారంభించింది. సుమారుగా Christ పూర్వం పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి Christ పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిది మధ్య ఒక బలమైన సామ్రాజ్యంగా ఈ బబులోను సామ్రాజ్యం తన ఉనికిని చాటుకోవటం ప్రపంచ చరిత్రలో మనం చూస్తాం. అలాగే బైబిల్లో కూడా అనేక విషయాలు ఈ బబులోను సామ్రాజ్యాన్ని గురించి వ్రాయబడ్డాయి. ఇవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి బబులోను సామ్రాజ్య కాలం అనంటే దాదాపుగా Christ పూర్వం పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి Christ పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిది మధ్య కాలం అని అర్థం చేసుకోవాలి. అంటే సుమారుగా పద్నాలుగు వందల సంవత్సరాల పాటుగా ఈ బబులోను మహాసామ్రాజ్యంగా అనేక ప్రాంతాల మీద ఆధిపత్యాన్ని చలాయించింది. ఈ యొక్క చరిత్రను మనం ఆలోచించినప్పుడు చరిత్రకారులు ఈ బబులోను సామ్రాజ్య చరిత్రను అంటే Christ పూర్వం పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి Christ పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిది మధ్య కాలాన్ని మూడు భాగాలుగా విభజించి వివరించడం జరిగింది. ఈ బబులోను సామ్రాజ్యం యొక్క ప్రాబల్యాన్ని బట్టి, రాజవంశీకుల పరిపాలనను బట్టి, పరిస్థితులను బట్టి ఈ బబులోను సామ్రాజ్య కాలాన్ని చరిత్రకారులు మూడు భాగాలుగా విభజించడం జరిగింది. ఒకటి ఓల్డ్ బాబిలోనియన్ ఎంపైర్, అంటే పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి పదిహేను వందల తొంభై ఐదు Christ పూర్వం ఈ కాలాన్ని ఓల్డ్ బాబిలోనియన్ ఎంపైర్ అని పిలవడం జరిగింది. దీనిని మొదటి బబులోను సామ్రాజ్యం అని కూడా పిలిచారు. ఆ తర్వాత Christ పూర్వం పదిహేను వందల తొంభై ఐదు నుంచి Christ పూర్వం వెయ్యి యాభై మధ్య కాలాన్ని మిడిల్ బాబిలోనియన్ ఎంపైర్ అని పిలవడం జరిగింది. అటు తర్వాత Christ పూర్వం ఆరు వందల పన్నెండు నుంచి Christ పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిది మధ్య కాలాన్ని నియో బాబిలోనియన్ ఎంపైర్ అని పిలవడం జరిగింది. దీనినే రెండవ బబులోను సామ్రాజ్యం అని కూడా పిలవడం జరిగింది. మనం చరిత్రను పరిశీలించగలిగితే ప్రియమైన దేవుని వారలారా, పాత బబులోను సామ్రాజ్యం అని పిలువబడిన కాలంలో అంటే Christ పూర్వం పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి పదిహేను వందల తొంభై ఐదు వరకు ఉన్న కాలంలో బబులోను సామ్రాజ్య చరిత్రను పరిశీలిస్తే అమోరైట్స్ లేదా అమోరీయుల రాజవంశం పరిపాలించింది. వీరు బైబిల్లో ప్రారంభ జాతుల్లో ఉన్న అమోరీయులు కాదు కానీ సిరియా ప్రాంతంలో అముర్రు అనే దేవతను పూజించడం వలన అమోరైట్స్ లేదా అమోరీయులు అని పిలువబడ్డారు అని గుర్తించడం జరిగింది. ఈ అమోరైట్స్ కారణంగానే బబులోను ఒక బలమైన సామ్రాజ్యంగా రూపొందింది. ముఖ్యంగా ఈ అమోరైట్స్ పాలకులందరిలో ముఖ్యుడు Christ పూర్వం పదిహేడు వందల తొంభై రెండు నుంచి పదిహేడు వందల యాభై మధ్య కాలంలో బబులోను సింహాసనాన్ని అధిష్ఠించిన హమ్మురాబీ. ఈ హమ్మురాబీ కాలంలోనే బబులోనులో గొప్ప సామ్రాజ్యంగా పునాదులు పడ్డాయి. అలానే ప్రపంచ ప్రాచీన చరిత్రలో అత్యంత ప్రసిద్ధి చెందిన పాలకుల్లో ఒకడు ఈ హమ్మురాబీ. యూఫ్రటీస్ నదీ జలాలపై ఆధిపత్యాన్ని సాధించడానికి ప్రయత్నించటం, అలానే హమ్మురాబీ కోడ్ అని పిలువబడిన ప్రత్యేక శిక్షాస్మృతిని రూపొందించి రాజ్యంలో వివిధ ప్రాంతాల్లో శిలాస్తూపాలుగా అక్కదు భాషలో చెక్కించి ప్రజలకు చేరువలో ఉంచడం జరిగింది. అలానే మెసొపొటేమియా దక్షిణ ప్రాంతం అంతటిని ఏకీకరణ చేయడానికి ప్రయత్నించడం లాంటివి ఈ హమ్మురాబీని ప్రపంచ ప్రసిద్ధి చెందిన పాలకుడిగా చేశాయి. ఇతని కాలంలోనే బబులోను మహాసామ్రాజ్యంగా రూపుదిద్దుకోవడం జరిగింది. అయితే ఇతని కాలం తర్వాత సుమారుగా రెండు వందల సంవత్సరాల తర్వాత హిత్తీయులు పదిహేను వందల తొంభై ఐదులో అంటే Christ పూర్వం పదిహేను వందల తొంభై ఐదులో బబులోను రాజ్యంపై దాడి చేసి అనేక పట్టణాలను కొల్లగొట్టడం జరిగింది. ఇక్కడితో బబులోనులో అమోరైట్స్ రాజవంశ పరిపాలన ముగిసింది. అటు తర్వాత హిత్తీయులు లేదా హిట్టైట్స్ అనేవారు రాజ్యస్థాపన చేయలేదు, కానీ కసైట్స్ అనేవారు బబులోను సింహాసనాన్ని అధిష్ఠించి సుమారు నాలుగు శతాబ్దాల పాటు బబులోను సామ్రాజ్యాన్ని పరిపాలించడం జరిగింది. అనగా Christ పూర్వం పదిహేను వందల తొంభై ఐదు నుంచి పదకొండు వందల యాభై ఐదు మధ్య కాలంలో బబులోనులో కసైట్స్ రాజవంశ పరిపాలన సాగింది. అటు తర్వాత బబులోనులో ఇసిన్ రాజవంశ పరిపాలన ప్రారంభమైంది. వీరిలో ముఖ్యుడు నెబుకద్నెజర్. ఇతను బైబిల్లో ఉన్న నెబుకద్నెజర్ కంటే సుమారుగా నాలుగు వందల సంవత్సరాల ముందు బబులోన్ను పరిపాలించడం జరిగింది. అందుకే చరిత్రకారులు ఇతన్ని నెబుకద్నెజర్ వన్ అని పిలవడం జరిగింది.
ఈ నెబుకద్నెజర్ వన్ హమ్మురాబీ తర్వాత బబులోను సామ్రాజ్యంలో ఒక గొప్ప పాలకుడిగా చరిత్రకారులు గుర్తించడం జరిగింది. పురావస్తు త్రవ్వకాల్లో బయటపడిన ఇతని ఆధారాలు, వివరాలు ఇప్పటికీ బ్రిటిష్ మ్యూజియంలో ఉన్నాయి. అటు తర్వాత బబులోను సామ్రాజ్యం అష్షూరీయుల ఆధిపత్యం కిందకి వెళ్ళిపోయింది. సుమారుగా మూడు వందల సంవత్సరాల పాటు అష్షూరు ఆధిపత్యంలోనే ఒక సామాన్య రాజ్యంగా కొనసాగింది. అంటే Christ పూర్వం తొమ్మిది వందల పన్నెండు నుంచి ఆరు వందల తొమ్మిది మధ్య కాలంలో నవీన అష్షూరు యుగం కాలంలో బబులోను అష్షూరీయుల సామంతరాజ్యంగానే ఉండిపోయింది అని చరిత్రలో మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. అయితే Christ పూర్వం తొమ్మిది వందల పన్నెండు నుంచి ఆరు వందల తొమ్మిది మధ్య కాలంలో తన ఉనికిని కోల్పోయినటువంటి ఈ బబులోను సామ్రాజ్య చరిత్రలో ఒక ముఖ్యమైన వ్యక్తి మనకు కనిపిస్తాడు. Christ పూర్వం ఏడు వందల ఇరవై రెండు ఆ ప్రాంతంలో అప్పటికి నవీన అష్షూరు యుగంలో సర్గోన్ టూ అలానే సన్హెరీబ్ వీరి పరిపాలన సాగుతున్న కాలంలో బబులోను రాజు మెరడాక్ బలదాన్ స్వతంత్ర పరిపాలన ప్రారంభించి సుమారుగా ఒక దశాబ్దం పాటు, అంటే సుమారుగా పది సంవత్సరాల పాటు స్వతంత్ర పరిపాలన చేయటం జరిగింది అని చరిత్రకారులు గుర్తించడం జరిగింది. అయితే ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అని అంటే, ఇతని గూర్చి, అంటే బబులోను రాజు అయిన మెరడాక్ బలదాన్ గూర్చి బైబిల్లో వ్రాయబడింది. ఏమిటా సందర్భం అని అంటే, నవీన అష్షూరు యుగంలో సర్గోన్ టూ, అతని కుమారుడైన సన్హెరీబ్ వీరి పరిపాలనా కాలంలో ఇశ్రాయేలీల దక్షిణ రాజ్యమైన యూదా రాజ్యాన్ని పరిపాలిస్తున్నవాడు భక్తుడైన హిజ్కియా గారు. ఈ హిజ్కియా రోగిగా ఉన్నప్పుడు బబులోను రాజైన మెరడాక్ బలదాన్ కానుకలిచ్చి పరామర్శించడానికి దూతల్ని ఈ దక్షిణ రాజ్యానికి, యూదా రాజ్యానికి పంపించడం జరుగుతుంది. ఈ విషయం రాజులు రెండవ గ్రంథము ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం నుంచి మనకు కనిపిస్తుంది బైబిల్లో. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. పురావస్తు శాస్త్రజ్ఞులు గుర్తించకముందే సుమారుగా రెండు వేల ఐదు వందల సంవత్సరాల ముందే బైబిల్లో రాయబడి ఉండటం నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇవన్నీ మనం ఆలోచిస్తున్నప్పుడు ఇసిన్ రాజవంశ పరిపాలన తర్వాత కల్దీయుడైన ఈ మెరడాక్ బలదాన్ అష్షూరీయుల మీద తిరుగుబాటు చేసి బబులోన్లో స్వపరిపాలన ప్రారంభించాడు అని, సుమారుగా పది సంవత్సరాల పాటుగా బబులోను పరిపాలించాడు అని చరిత్రకారులు గుర్తించడం జరిగింది. ఇక తర్వాత అంటే ఈ మెరడాక్ బలదాన్ తర్వాత సుమారుగా తొంభై సంవత్సరాల తర్వాత కల్దీయుడైన నెబోపొలసర్ Christ పూర్వం ఆరు వందల ఇరవై ఆరులో బబులోను సింహాసనాన్ని అధిష్ఠించడం జరిగింది. అటు తర్వాత Christ పూర్వం ఆరు వందల పన్నెండులో ఈ నెబోపొలసర్ మాదీయులతో కలిసి అష్షూరు సామ్రాజ్యం మీద తిరుగుబాటు చేసి నినివేను ధ్వంసం చేసి బబులోనులో హమ్మురాబీ కాలం నాటి పూర్వ వైభవాన్ని పునరుద్ధరించడం జరిగింది ఈ నెబోపొలసర్. ఈ నెబోపొలసర్ బబులోనులో నవీన యుగారంభానికి కారకుడయ్యాడు. ఈ నెబోపొలసర్ కుమారుడే నెబుకద్నెజర్. బైబిల్లో మనకు కనిపిస్తున్న నెబుకద్నెజర్. ఇతన్ని చరిత్రకారులు నెబుకద్నెజర్ టూ అని పిలవడం జరిగింది. ఈ కల్దీయుడైన నెబోపొలసర్ కుమారుడే నెబుకద్నెజర్ టూ. ప్రసిద్ధి చెందిన బబులోను పాలకుడిగా ఈ నెబుకద్నెజర్ను గూర్చి మీరు వినుంటారు. అలానే ప్రపంచ ప్రాచీన వింతల్లో ఒకటైన హ్యాంగింగ్ గార్డెన్స్ నిర్మించినవాడు అని మీరు వినుంటారు. అలాగే ఎంతో ఖ్యాతిని తెచ్చిపెట్టిన ఇస్తార్ గేట్ నిర్మాణకుడు ఈ నెబుకద్నెజర్. అలానే సుదీర్ఘమైన చరిత్ర కలిగిన దావీదు, సొలొమోన్ లాంటి రాజులు పరిపాలించిన యెరూషలేమును ధ్వంసం చేసి, సొలొమోను నిర్మించిన మందిరాన్ని ధ్వంసం చేసి, ఎంతో సంపదను కొల్లగొట్టి అనేకుల్ని చెరపట్టి తమ దేశానికి తీసుకెళ్ళిపోయిన బాబిలోన్ పరిపాలకుడిగా ఈ రెండవ నెబుకద్నెజర్ లేదా బైబిల్లో చాలా స్పష్టంగా వ్రాయబడినటువంటి చరిత్ర మనందరికీ తెలిసిన విషయమే. ఇతని గూర్చి, ఇతని పాలన గూర్చి పురావస్తు త్రవ్వకాల్లో బయటపడకముందే యిర్మీయా గారు, ఎజ్రా గారు, దానియేలు గారు లాంటి మొదలగు ప్రవక్తలు ఎన్నో విషయాలు ఈ బబులోను సామ్రాజ్యాన్ని గూర్చి, ఈ నెబుకద్నెజర్ను గూర్చి బైబిల్ గ్రంథంలో వ్రాయటం జరిగింది. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, Christ పూర్వం ఆరు వందల ఐదు నుంచి Christ పూర్వం ఐదు వందల అరవై రెండు మధ్య కాలంలో బబులోను సింహాసనాన్ని అధిష్ఠించి రాజ్య పరిపాలన చేసిన సుపరిచితమైన బలవంతుడైన మహారాజు ఈ నెబుకద్నెజర్. ఈ నెబుకద్నెజరు యూదారాజ్యంపై మూడుసార్లు దండెత్తి వచ్చి యెరూషలేమును, యూదారాజ్యాన్ని ధ్వంసం చేయడం జరిగింది. Christ పూర్వం ఆరు వందల ఐదు ఆ ప్రాంతంలో యెహోయాకీము రాజుగా ఉన్న కాలంలో మొదటి దాడి జరిగింది. అప్పుడు విస్తారమైన సంపదను కొల్లగొట్టి తమ దేశానికి తీసుకెళ్ళిపోవడం జరిగింది. అలానే అప్పుడు చెరపట్టబడిన వారిలో ముఖ్యులు అంటే నెబుకద్నెజర్ యూదారాజ్యంపై దాడి చేసిన మొదటి దాడిలో చెరపట్టబడిన వారిలో ముఖ్యులు దానియేలు, షడ్రకు, మెషకు, అబేద్నెగో మొదలైన వారు.
అలానే రెండవ దాడి యెహోయాకీము కుమారుడైన యెహోయాకీను కాలంలో జరిగింది. ఇతన్ని యెకొన్యా అని, కొన్యా అని కూడా అంటారు. Christ పూర్వం ఐదు వందల తొంభై ఏడులో జరిగిన ఈ రెండవ దాడిలో చెరపట్టబడిన వారిలో ముఖ్యులు మొర్దెకై, అలానే యెహెజ్కేలు లాంటి వారు. ఇక మూడవ దాడి Christ పూర్వం ఐదు వందల ఎనభై ఆరులో సిద్కియా యూదయ రాజుగా ఉన్నప్పుడు జరిగింది. ఈ దాడి అత్యంత వినాశకరమైన దాడి. ఈ దాడిలో ఎంతోమంది యూదులను ఈ బబులోనీయులు వధించడం జరిగింది. అలానే యెరూషలేమును, యెరూషలేములో సొలొమోను కట్టించిన దేవుని మందిరాన్ని పడద్రోసి, కూలద్రోసి విలువైన సంపదను కొల్లగొట్టడం జరిగింది. ఇదంతా మూడవ దాడిలో మనం చూస్తాం. ఇది నెబుకద్నెజరు మూడవ దాడి. ఈ దాడిలో కూడా అనేకులను చెరపట్టి బబులోనుకు తీసుకెళ్ళిపోవటం జరిగింది. అలానే నెబుకద్నెజరు పరిపాలనా కాలంలో దానియేలు, షడ్రెక్కు, మేషాకు, అబేద్నెగో వీరు ఎంతో గొప్ప విశ్వాసాన్ని చాటుకోవటం మనం బైబిల్లో చూస్తాం. అటు తర్వాత కూడా దానియేలు బబులోను రాజ్యంలో ప్రధానిగా వ్యవహరించటం మనకు తెలుసు. అలానే గర్వం వలన నెబుకద్నెజరు దేవుని చేత శిక్షింపబడటం, ఇవన్నీ బైబిల్ చరిత్రలో మనకు కనిపిస్తాయి. అలానే ఈ నెబుకద్నెజరు అనంతరం అతని వారసులు సమర్థవంతులు కాకపోవటం వలన, అలానే బెల్షస్సరు విపరీతమైన బుద్ధి కారణంగా దేవుని ఉగ్రతకు గురి కావటం మొదలైన కారణాల వలన బబులోను సామ్రాజ్యం పతనావస్థకి వెళ్ళిపోయింది. అటు తర్వాత మాదీయులు మరియు పారసీకుల వశం అయ్యింది. ఈ విషయాలన్నీ కూడా అటు ప్రపంచ చరిత్రలోనూ ఇటు బైబిల్లో వ్రాయబడినటువంటి విశేషమైన చరిత్రలోనూ మనకి చాలా స్పష్టంగా కనిపిస్తాయి. అటు తర్వాత ప్రపంచ ప్రాచీన చరిత్రలో పారసీకుల ఆధిపత్యం మనకు కనిపిస్తుంది. వచ్చే వీడియోలో పారసీక సామ్రాజ్యాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఈ విధంగా ప్రియమైన దేవుని వారలారా, బబులోను చరిత్రను క్లుప్తంగా మనం ఆలోచించినప్పుడు బాబేలు గోపురం సందర్భానికి ముందు నిమ్రోదు చరిత్రతో ముడిపడి ఉంది అని, ఇక బాబేలు గోపురం సందర్భం తర్వాత ప్రపంచ నలుమూలలకు ప్ర ప్రజలు చెదిరిపోయిన తర్వాత మెసొపొటేమియాలో స్థిరపడిన ప్రజల మధ్య ఉద్భవించిన సామ్రాజ్యాలే ఈ అక్కదు లేదా అష్షూరు లేదా ఈ బబులోను అని మనకు అర్థమవుతుంది. అక్కదు సామ్రాజ్యం ముగింపు దశకు చేరుకున్న తర్వాత ఉత్తరాన్న అష్షూరు సామ్రాజ్యం, దక్షిణాన్న ఈ బబులోను సామ్రాజ్యం వేళ్ళూనుకున్నాయి అని మనకు అర్థమవుతుంది. దాదాపుగా Christ పూర్వం పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి Christ పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిది వరకు ఈ బబులోను సామ్రాజ్యం తన ఉనికిని చాటుకుంది అని, Christ పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిది తర్వాత ఈ బబులోను పారసీకుల ఆధిపత్యంలోకి వెళ్ళిపోయిందని, ఆ తర్వాత ఒక సామాన్య రాజ్యంగా, సామంత రాజ్యంగా పారసీకుల ఆధిపత్యంలో కొనసాగింది అని చరిత్రలో మనకి తెలుస్తుంది. ఈ విషయాలన్నీ మరింత వివరంగా పారసీక సామ్రాజ్యాన్ని గురించి తెలుసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, ఈ విషయాలన్నీ ఎందుకు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది అని అంటే, చరిత్ర మనకు అర్థమైతే, లేదా బైబిల్ ఈ ప్రపంచానికి అందించిన చరిత్ర ఎంత వాస్తవమో మనకు అర్థమైతే, అదే బైబిలు ఈ ప్రపంచ భవిష్యత్తును కూడా తెలియజేసింది. ఆ ప్రపంచ భవిష్యత్తు కూడా ఎంత వాస్తవమో అర్థమవుతుంది. అప్పుడు సజీవుడైన దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉనికి అర్థమవుతుంది. అప్పుడు మనుషులకు రక్షణ ఎంత అవసరమో అర్థమవుతుంది అనే ఉద్దేశంతో ఒక ప్రయత్నంగా ఈ ప్రాచీన సామ్రాజ్యాలు లేదా ప్రాచీన దేశాల చరిత్రను మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. ఈ విషయాలు మీరు వినటమే కాదు, అనేకులకు అందించి దేవుని పనిలో పాలు పొందాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. God bless you. God bless you all.